ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము 12th February 2025. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి Mark సువార్త 11వ అధ్యాయము 22వ వచనము ఇలాగు రాయబడింది. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వసించుడి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వార్లారా, యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి వారితో ఒక మాట అంటున్నారు. ఏంటంటే, మీరు దేవుని యందు విశ్వసించుడి. మన విశ్వాసం ఎప్పుడు దేవుని మీద ఉండాలి అని యేసు ప్రభు వారే చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, మన విశ్వాసము లోకరీతిగా జరిగే వాటి మీద కాదు, కానీ మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త మీద ఉంచుకోవాలి. ఈ రోజున నేను మీతో ఒక మిషనరీ గురించి మాట్లాడతాను. ఆ మిషనరీ ఇంగ్లాండ్ దేశంలో జన్మించినటువంటి వ్యక్తి. తన 17 ఏళ్ల వయసులో దేవుని పిలుపునందుకొని ఓడ ఎక్కి బయలుదేరి సుదూర ప్రాంతమైనటువంటి ఒక దేశానికి వెళ్ళాడు. అక్కడ ఇంతవరకు ఎప్పటికీ యేసు ప్రభు వారి గురించి ఎవరు చెప్పింది లేదు, అసలు వాళ్ళకి ఎవరో కూడా తెలియదు. అటువంటి ప్రాంతాన్ని మరి దేవుడు ఈ కుర్రవాడి ద్వారా ఎంచుకొని అక్కడికి ఆ వ్యక్తిని పంపించాడు. మొట్టమొదటిగా ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళి మరి యేసు ప్రభు వారి గురించి చెప్పడం మొదలుపెట్టినప్పుడు ఎవ్వరూ అంతగా ఆసక్తి చూపించలేదు. అతనికి అర్థం కావట్లేదు. ఏంటి అంటే, అతన్ని ఎంతసేపు అయినా సరే అతన్ని వేరుగానే చూశారు. అప్పటి నుంచి అతను తన నడకని, నడతని, వేషధారణని మార్చుకున్నాడు. మార్చుకొని వాళ్ళలాగా డ్రెస్సింగ్ చేసుకోవటము, వాళ్ళ తినే ఆహారాన్ని తినటం మొదలుపెట్టాడు. ఆ వ్యక్తి పేరు హడ్సన్ టైలర్. చూడండి ప్రియమైన వాళ్ళరా, మరి చైనాలో చైనా ఇన్లాండ్ మిషనరీ అని ఒక గొప్ప సంస్థని స్థాపించినటువంటి వ్యక్తి హడ్సన్ టైలర్. మరి ఆ తర్వాత అనేక వందల చర్చిలను అతను స్థాపించగలిగాడు. మరి అతని జర్నీ అనేది చాలా పూల పాన్పు మీద నడిచినట్టుగా లేదండి. ఎన్నో ఒడిదుడుకుల్ని చవి చూడాల్సి వచ్చింది. ఎన్నో రాత్రులు మరి చేతిలో డబ్బులు లేక దేవునికి ప్రార్థించిన సందర్భాలు అనేకమైనవిగా ఉన్నాయి. ఎంతోమంది అతన్ని వ్యతిరేకించారు. కొన్ని కొన్ని గొడవల్లో అయితే అతను స్థాపించినవన్నీ కోల్పోవాల్సినటువంటి పరిస్థితి కూడా జరిగింది. యాంగ్చు అనే ప్రదేశంలో మరి కొంతమంది వ్యతిరేకులు చేసినటువంటి అల్లర్లో he lost his missionaries. అలాగే మరి బాక్సర్ క్రైసిస్లో అతనైతే అతనితో ఉన్నటువంటి సహవాసుల్ని ఎవరినైతే తెచ్చుకున్నాడో ఒక 21 మందిని అతను కోల్పోవాల్సి వచ్చింది. తర్వాత చిన్న పిల్లలు కూడా చాలామంది చనిపోయారు. అయినప్పటికీ మరి ఎంతో విశ్వాసముతో, దేవుని యందు విశ్వాసంతో అతను కేవలము ఇప్పుడు మనం ఏదైతే వర్స్ చదివామో ఆ వర్స్ని ఆధారం చేసుకొని ముందుకే సాగాడు. ప్రియమైన వాళ్ళరా, మరి ఈ రోజున క్రిస్టియన్ రిఫర్మేషన్ ఇన్ చైనా తీసుకురావడానికి ఒక బలమైనటువంటి పునాది హడ్సన్ టైలర్ అని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. చూడండి, మనము పక్కనున్న వాళ్ళతో కూడా మాట్లాడటానికి, పక్కనున్న వాళ్ళతో కూడా దేవుని గురించి వాక్యపరి చేయటానికి మనకి కుదరట్లేదు. మనం ఎంతసేపు అనవసరమైనటువంటి విషయాల గురించి మాట్లాడతాం తప్పితే యేసు ప్రభు గురించి, ఆయన చేసిన అద్భుతాల గురించి, ఆయన ఇవ్వబోయే రక్షణ గురించి మనం మాట్లాడటానికి మనలో ఎంతమంది సాహసిస్తున్నారు? అటువంటి మరి ఉన్నటువంటి మనము ఆ రోజుల్లో అలాంటి వారి నుంచి మనం ఎంతో స్ఫూర్తిని పొందుకోవాలి. ప్రియమైన వార్లారా, ఎప్పుడైతే మనము క్రీస్తు విషయంగా రెడీగా ఉంటామో ఖచ్చితంగా దేవుడు అటువంటి వారిలాగా మనల్ని కూడా మార్చగలడు. ఆయన అనేకమైనటువంటి పుస్తకాలు రాశారు, ఎన్నో కొటేషన్స్ రాశారు. వాటిల్లో నాకు ఇష్టమైన ఒక మూడింటిని మీ కొరకు చదువుతాను, జాగ్రత్తగా వినండి. All God's giants have been weak men who did great things for God because they reckoned on God being with them. ఇంకొకటి, కమిటింగ్ my way అనే పుస్తకంలో రాసినటువంటి మాట, God chose me because I was weak enough. God does not do his great works by large committees. He trains somebody to be quiet enough, little enough, and then he uses them. మూడవది నాకెంతో ఇష్టమైంది, I have found that there are three important stages in every great work of God. First, it is impossible, then it is difficult, then it is done. So కనుక మనము కూడా అటువంటి మిషనరీస్ నుంచి స్ఫూర్తిని పొందుకొని దేవుణ్ణి అడిగితే కనుక దేవుడు కూడా మనల్ని ఖచ్చితంగా ఆయన చిత్తానుసారముగా బలమైన పనులకి వాడతారు. ప్రియమైన వాళ్ళ, మనందరం కూడా అలాగున ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నాడు కనుక అలాగనే ఉందాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడైండునుగాక. Amen. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's Ambassador. Have a blessed day. God bless all.